నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు ముప్పై ఏడవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావం: తన కోపమే తనను శత్రువుల వలె బాధించును, తన శాంతమే తనను రక్షించును, తన దయయే తనకు చుట్టము వలె సహాయపడును, తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యము, తన దుఃఖమే తనకు నరకమగును. ఇది నిజము. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.